Hello guys, welcome back to my channel. ఏంటి పాత గాజులు చూపిస్తున్నా అనుకుంటున్నారా? వీటి వల్ల అయితే మనకు చాలా యూజ్ ఉందండి. మన ఇంట్లో మిగిలిపోతుంటాయి కదా, అన్నీ వేసుకోంగా పగిలిపోంగా 1 2 3 4 అట్లా మిగిలిపోతుంటాయి. అవి ఏం చేయాలో అర్థం కాదు కదా మనకి. అయితే వీటితో చాలా యూజ్ అవుతుంది మనకి. నేను ఆ బెనిఫిట్ ఏందో చూపిస్తాను. మన వీడియో అయితే చూసేయండి కంటిన్యూగా, అస్సలు స్కిప్ చేయకండి. అయితే నేను ఈ bangles అన్ని ఉన్నాయి కదా చూడండి, 1 2 ఇట్లా ఇవన్నీ అన్నీ ఒక్కొక్కటిగా ఇట్లా మిగిలైతే పోయి ఉన్నాయి నా దగ్గర. వీటితో అయితే నేను ఏమన్నా చేయాలనుకుంటున్నాను చూడండి. ఇట్లా కొంచెం స్టోన్ పోయినవి ఇలాంటివన్నీ వేసుకోలేం కదా, వీటితో అయితే నేను ఏం చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి నేనైతే ఎంత బాగా రెడీ చేశాను. ఈ వేస్ట్ bangles వచ్చేసి మనకి చూడండి ఇట్లా అయితే అయినాయి. ఇదిగోండి ఇట్లయితే నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. silktreads అయితే తీసుకొని ఇట్లా stoneline, ఇంకొకటి వచ్చేది ఇట్లా పూసలు అయితే తీసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు. మన హ్యాండ్కి వేసుకున్నా కానీ చాలా లుక్ ఉంటుందండి. చూడండి ఇట్లా సెట్ అయితే రెడీ చేశాను, ఒక 1 సెట్. ఇట్లా పాత bangles అన్నిటితో కూడా ఇట్లా మనం partywearbangles అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి అసలు. మీకు ఎవరికైనా ఈ ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే రెడీ చేసేది వీడియో అయితే తీసి పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎవరికన్నా ఇట్లా యూజ్ అవుతుంది కదండి మీరు షేర్ చేయడం వల్ల, అలాగే లైక్ చేయడం వల్ల కూడా ఈ వీడియో అనేది చాలామందికి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇట్లానే చాలామంది అయితే యూజ్ చేసుకుంటారు కదా ఇట్లా పాత bangles ని. చూడండి ఇవి వచ్చేసి మనకి ఇట్లా అయితే రెడీ చేసుకున్నాను. Thanks for watching.